చూసుకున్నట్లయితే ఏపీలో ఏపీలో బీచ్ పర్యాటకానికి ఊతమిచ్చేలా ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టిందనమాట. మంత్రి గారు దీనికి సంబంధించి ప్రకటన అయితే జారీ చేశారు. విశాఖ రిషికొండ బీచ్లో మంత్రి కందుల దుర్గేష్ బ్లూ ఫ్లాగ్ ఎగరవేశారు. కొన్ని రోజుల క్రితం తాత్కాలికంగా బ్లూ ఫ్లాగ్ ఎగర సర్టిఫికేట్ను డెన్మార్క్ సంస్థ నిలిపివేసింది. ప్రస్తుతం ఇక్కడ పరిస్థితులను చక్కదిద్దడంతో మళ్ళీ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ అయితే లభించింది. ఈ క్రమంలో రెండు రోజుల క్రితం ఫ్లాగ్ను జిల్లా కలెక్టర్కు సంస్థ ప్రతినిధులు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి దుర్గేష్ మాట్లాడుతూ అంతర్జాతీయ పర్యాటకుల ఆకర్షణకు బ్లూ ఫ్లాగ్ తోడ్పడుతుందన్నారు. బీచ్ పరిశుభ్రతకు పర్యాటకులు పూర్తి స్థాయిలో సహకరించాలని కోరారు. రాష్ట్రంలో బీచ్ పర్యాటకానికి మరింత ఊతమిచ్చేలా ప్రభుత్వం చర్యలు అయితే ఉంటాయని చెప్పేసి తెలియజేశారన్నమాట. సో ఇప్పుడు మళ్ళీ విశాఖపట్నం అదే పట్టణానికి ఇక్కడ ఏదైతే బీచ్ ఉందో ఈ బీచ్కి సంబంధించి బ్లూ ఫ్లాగ్ అయితే వచ్చింది కాబట్టి అంతర్జాతీయ ప్రయాణికులందరూ కూడా వస్తారని చెప్పేసి చెప్పారు. సో అదే అట్ the same time రాష్ట్రంలో ఉన్న బీచ్లకు సంబంధించి కూడా పర్యాటకానికి అయితే ఊతమిచ్చేలా ప్రణాళికలు అయితే చేస్తున్నామని చెప్పడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.